బీరతొక్కుతో పచ్చడి. ఈ బీరతొక్కు మనం బయట పారేయకుండా దీంతో పచ్చడి చేసుకోవచ్చు. బీరతొక్కు చేసుకోవాలంటే ఈ తొక్కునంతా ముందరగా కడుక్కుని శుభ్రంగా చేసుకుని దీన్ని మగ్గిచ్చి చల్లారపెట్టి ఉంచుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేసి మగ్గించాలి. మగ్గించి చల్లారపెట్టి రెడీగా ఉంచుకోవాలి. ఇది నేను అలాగే ఆ విధంగానే చల్లారపెట్టి ఉంచానన్నమాట మగ్గించి. దీనికి ఒక నాలుగైదు మిరపకాయలు, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేయించి చల్లారబెట్టాలి. ఇది కూడా వేయించి చల్లారబెట్టాను. పులుపు కోసం చింతకాయలు, ఈ చిన్న చింతకాయలు ఉంటాయి కదా, ఈ చింతకాయలు మంచిగా ముక్కలు చేసుకుని వాష్ చేసి రెడీ పెట్టి ఉంచుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది చేసుకునేటం, పచ్చడి చేయటం చాలా సులువుగా. ముందరగా కడిగి పెట్టుకున్న చింతకాయలు ఇలా ముక్కలు చేసి పెట్టాం కదా, ఆ చింతకాయలు మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత మగ్గించుకున్న బీర తొక్కు కొద్దిగా కచ్చాపచ్చాగా ముందరగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, వేయించి చల్లారబెట్టిన పోపు, మిరపకాయలు, ఇంగువ, మిరప మినపప్పు, జీలకర్ర, ఆవాలు కొద్దిగా వెనక్కి ఉంచుకోవాలి పోపు పచ్చడిలో కలుపుకునేందుకు పైన. ఇప్పుడు మళ్ళీ మెత్తగా మనం మిక్సీ చేయాలి దీన్ని. ఒక స్పూన్ మెంతికారం, మెంతులు, ఆవాలు, మిరపకాయలు వేయించింది. చట్నీ రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. ఇది పక్కకు పెట్టుకున్న పోపు దీంట్లో చట్నీలో మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఒక ఐటము రెడీ అవుతుంది. బీరతొక్కు పారేసుకోకుండా ఐటెం రెడీ అవుతుంది. రోటి పచ్చడి బాగుంటుంది, చాలాను టేస్టీ టేస్టీగా. ఇది వేడివేడి రైస్లోకి మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.